హరి ఓం. వీక్షకులారా, పంచతంత్రం నుండి తొలి తంత్రం మిత్రలాభాన్ని గురించి వరుసగా వీడియోలు ఇస్తూ ఉన్నానండి. ఎందుకంటే సంపూర్ణ నీతి చంద్రికలో కేవలం కథ అన్నది రసం తీసేసిన తర్వాత మిగిలే చెరుకు పిప్పి వంటిది. అందులో ఆయా పాత్రల సంభాషణలో పోలికలు, సామెతలు, సందర్భోచితంగా ఉపయోగించేటటువంటి సూక్తులు, నీతులు ఇవి చాలా విలువైనవి. కాబట్టి ఆ దృష్టికోణంతో దీన్ని పరిశీలించి మన భావితరాలకి ఈ భాషా సంపదని, ఈ భావ సంపదని వారసత్వంగా ఇవ్వాలని ఆకాంక్షిస్తూ నేను చేస్తున్న వీడియోల మాలిక. ఇందులో గత వీడియోలో ఈ లఘుపతనకం అనే కాకి హిరణ్యకుడితో స్నేహాన్ని ఆశించి వచ్చి, నేను కాకిని వాయసమును, నా పైరు ఇది అంటే, ఎలుక ముందు జాగ్రత్తగా కలుగులోనే ఉండి నేను ఫుడ్డుని నీకు, నువ్వు నన్ను, నేను నీకు ఆహారాన్ని, నేను భోజ్యమును నువ్వు భోక్తవు, మనిద్దరికి ఎలా స్నేహం పొసుగుతుంది, ఏది ఎవరితో యుక్తమో వాళ్ళతోనే చేయాలి, పోపో. పూర్వం జింక మాటలు నమ్మి మోసపోయిన, అదే మన్నించాలి, నక్క మాటలు నమ్మి మోసపోయిన జింకలాగా అవ్వను నేను అని అంటే ఆ కథ ఏమిటో చెప్పమని ఈ లఘుపతనకం అడిగితే హిరణ్యకుడు చెప్తున్నాడు. మగధ దేశమందు మందారవతి అను వనము కలదు. అందు బహుదినముల నుండి మృగకాకములు రెండు మిక్కిలి సఖ్యముతో వాసము చేయుచుండెను. ఆ మృగము లెస్సగా బలిసి బలిసి వనములో విచ్చలవిడిగా సంచరించుచుండగా ఒక నక్క చూచి ఇట్లు చింతించే. మగధ దేశమందు మందారవతి అనే వనం, అడవులకి చక్కగా పేర్లు మనమే కాదు ఎప్పటి నుండో ఉంది ఆ సాంప్రదాయం. దండకారణ్యం నుండి మనకి నైమిశారణ్యం, ఇలా అడవులకు పేర్లు ఉండడం. ఈ జానపదుల్లో ఎక్కువ ప్రచారం అయి ఉన్నటువంటి పంచతంత్రంలో కూడా ఈ హిరణ్యకుడు అనే ఎలుక చెప్తున్నాడు, మగధ దేశం అనే దేశంలో మందారవతి అనే అడవి కల్ ఉంది. అందులో చాలా కాలం నుండి మృగ కాకములు, ఒక జింక ఒక కాకి చాలా స్నేహంగా హాయిగా గడుతూ ఉండే గడుపుతూ ఉండేవి. ఆ పచ్చికంతా తిని మృగం బాగా బలిసి, జింక బలిసి పోతరించి కొవ్వు బట్టి ఉన్నది. దాన్ని చూసి ఒక నక్క ఇట్లా అనుకుంది, ఆహా, ఈ జింక ఎంత పోతరించి ఉన్నది, ఎలాగున దీని మాంసము నాకు లభించును, మంచిది, దీనికి నమ్మకము పుట్టించదను అని ఆలోచించి తిన్నగా సమీపము చేరి ఇట్లనియే. అదే ఒక సింహం అయి ఉండింది అనుకోండి, పోతరించిన జింక కనబడితే వేటాడి తినేస్తుంది. దీనికి అంత సీన్ లేదు, నక్క. అందుకే.